రేపు సోమవారం అష్టమి రాత్రి రహస్యంగా ఎవరికీ తెలియకుండా రూపాయి బిళ్ళను ఈ ప్రదేశంలో పెట్టండి. మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. తెల్లవారేసరికి మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోయి ఉంటుంది. పరిహార శాస్త్రంలో రూపాయి బిళ్ళకి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. మనిషి జీవితంలో ఎదగడానికి రూపాయి బిళ్ళ ఎంతగానో సహాయపడుతుంది. ఒక మనిషి జీవితంలో పైకి రావడానికి రూపాయి రూపాయి పోగు చేసుకోవాలనే పెద్దలు ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటారు. రూపాయి బిళ్ళ లక్ష్మీదేవికి సమానంగా భావిస్తాము. అలాంటి రూపాయి బిళ్ళతో రేపు సోమవారం, అందులోనూ అష్టమి తిథి రాత్రికి ఎవరికి తెలియకుండా ఈ పరిహారం చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. ఇప్పుడు ఉన్న కాలంలో మనిషికి డబ్బు ఎంత ముఖ్యమో చెప్పనవసరం లేదు. మనలో ఎంతోమంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడిపోతున్నారు. వ్యాపారం బాగున్నా, జీతం ఎక్కువ ఇచ్చినా నెల తిరిగేసరికి చేతిలో డబ్బు మిగలదు. దానికి కారణం అధిక ఖర్చులు అవ్వవచ్చు, లేదా మనం డబ్బుకు సరిగ్గా విలువ ఇవ్వకపోవడం కావచ్చు. డబ్బుకు విలువ ఇస్తేనే అది మన దగ్గర ఉంటుంది. చాలామంది డబ్బు లేదా చిల్లర కాయిన్స్ను ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు. డబ్బు లక్ష్మీదేవి స్వరూపం. అలాంటి డబ్బును ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పడేస్తే మీకు ఆర్థిక సమస్యలు తప్పవు అని పెద్దలు అంటున్నారు. ముందు మీరు డబ్బుకు తగినంత విలువను ఇవ్వండి. డబ్బును ఒక్క చోటనే భద్రపరచుకోండి. డబ్బుకు తగినంత గౌరవం ఇస్తేనే డబ్బు మీ వద్ద నిలుస్తుంది. లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అయితే కొందరు మాత్రం డబ్బుకు విలువ ఇచ్చినా వారి దగ్గర డబ్బు నిలబడదు. వ్యాపారం ఎంత వృద్ధి చెందినా ఏదైనా వస్తువు ఆభరణాలు కొనడానికి డబ్బు మిగలదు. జీతం పెరిగిన ఆర్థిక పరిస్థితి మెరుగుపడదు. దీనికి కారణం మీ ధనద్వారాలు మూసుకుపోవడం అయి ఉండవచ్చు. ఒకసారిగా మీ వద్దకు డబ్బు రావడం ఆగిపోతుంది. ఎంత డబ్బు పోగు చేసినా దేనికో ఒకదానికి డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అనవసర ఖర్చులైతే ఒక్కొక్కసారి ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎంత సంపాదించినా కొందరికి ఆర్థిక కష్టాలనేటివి తప్పవు. చేతిలో డబ్బు లేక ఇబ్బంది పడిపోతుంటారు. ఆదాయం ఎంత ఉన్నా నెల తిరిగేసరికి చేతిలో పైసా కూడా ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో మన మీద మనకే అసూయ, కోపం వస్తుంది. జీవితంపై నిరుత్సాహత పెరిగిపోతూ ఉంటుంది. దేవుళ్ళను కూడా నిందిస్తూ ఉంటాం. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ కుటుంబం ఎటువంటి లోటు లేకుండా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటుంటారు.
కానీ అలాంటి కొంతమందికి సాధ్యమవుతుంది. కొంతమందికి ఎంత డబ్బు ఉన్నా మనశ్శాంతిగా నిద్రించలేరు, కడుపు నిండా తినలేరు, డబ్బు ఉన్న అందరితో కలిసి ఆనందంగా ఉండలేరు. మరి కొంతమందికి కుటుంబంతో ఆనందంగా గడిపే అవకాశాలు వస్తాయి, కానీ చేతిలో డబ్బు ఉండదు. ఒకవేళ మీరు కూడా ఎలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే పరిహార శాస్త్రంలో రూపాయి బిళ్ళతో ఒక చక్కటి పరిహారం ఉంది అని పెద్దలు అంటున్నారు. ఈ పరిహారం చేస్తే ఆనందంగా ఉంటారు, ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, చేతిలో డబ్బు నిలుస్తుంది, ఆరోగ్యపరంగా కుటుంబ పరంగా అంతా బాగుంటుంది. పరిహార శాస్త్రంలో మీకున్న సమస్యలను అన్నిటినీ కూడా తొలగించుకోవడానికి ఎన్నో పరిహారాలు ఉన్నాయి. వాటిలో ఈ రూపాయి బిళ్ళ పరిహారం ఒకటి. ఈ రూపాయి బిళ్ళతో పరిహారం చేయటం వలన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, శుభాలు కలుగుతాయి అని పండితులు చెప్తున్నారు. అది కూడా రేపు సోమవారం అష్టమి తిథి రోజున రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేస్తే మీరు ఖచ్చితంగా ఫలితాలను అందుకుంటారని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారం ఆర్థిక సమస్యలు ఉన్నవారు, ఆరోగ్య సమస్యలున్నవారు, ఇంటిలో మనశ్శాంతి లేక ఇబ్బంది పడేవారు, నిద్ర సమస్యలతో బాధపడేవారు, అంటే పీడకలలతో సతమతమయ్యేవారు రేపు సోమవారం అష్టమి ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మరి ఆ పరిహారం ఏమిటో తెలుసుకునే ముందు మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే రేపు సోమవారం అష్టమి తిథి రాత్రి మీరు భోజనం చేసిన తర్వాత ఈ పరిహారం చేయండి. ఈ పరిహారానికి కావలసినవి ఒక గ్లాస్ రూపాయి కాయిన్ బియ్యం. ముందుగా ఒక గ్లాస్ తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోయండి. చిన్న గ్లాస్ అయినా పర్వాలేదు, పెద్ద గ్లాస్ అయినా పర్వాలేదు. ఏదైనా ఒక గ్లాస్ తీసుకొని అందులో గుప్పెడు బియ్యం పోసేయండి. ఆ తర్వాత అందులో ఒక రూపాయి కాయిన్ కూడా వేయండి. ఇలా చేసి ఆ గ్లాసును పట్టుకొని మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని మీరు ఈ పరిహారం చేయడానికి కారణం ఏంటో చెప్పి ఆ సమస్యను తొలగిపోవాలని, ఆగిపోయిన మీ ఆర్థిక వృద్ధి పెరగాలని చెప్పుకోండి. ఈ పరిహారం చేసేటప్పుడు మీకు కుటుంబ సభ్యులకు కూడా తెలియకపోవడం మంచిది. తెలిసినా పర్వాలేదు, కానీ బయట వ్యక్తులకు మాత్రం ఈ పరిహారం చేస్తున్నట్టుగా తెలియకూడదు. అందుకే ఈ పరిహారాన్ని రాత్రి వేళలో చేసుకోవాలని చెప్పడం జరుగుతుంది. రాత్రి మీరు ఏ పరిహారం చేసినా ఎవరికీ తెలియదు కాబట్టి ఇక మీ మనసులో కోరికను చెప్పుకొని ఆ గ్లాసును మీ తల చుట్టూ తిప్పుకొని మీరు పడుకునే ప్రదేశంలో పెట్టేయండి. అది కూడా మీ తల దగ్గర తూర్పు వైపు పెట్టుకోండి. ఆ గ్లాసును మీ కాళ్ళ వద్ద కాకుండా మీ తల దగ్గర లేదా మీ మంచం కింద, అది కూడా మీరు తల పెట్టే భాగం వైపు ఆ గ్లాసును పెట్టుకోండి. ఇలా చేస్తే మీపై ఉన్న ఏడుపులు, నరదిష్టి అన్నీ తొలగిపోతాయి.
కొన్ని కొన్నిసార్లు ఇతరులు మన ఎదుగుదలను చూసి ఏడవడం వల్ల కూడా డబ్బు రావడం ఆగిపోతుంది. కొన్నిసార్లు మీ అజాగ్రత్త వల్ల కూడా ఆర్థిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మీరు కష్టపడి పనిచేస్తేనే డబ్బు మీ వద్ద నిలుస్తుంది. అలాగే ఆ డబ్బుకు కూడా తగినంత విలువను ఇవ్వాలి. ఈ పరిహారం చేశాం కదా, మా వద్దకే డబ్బు వస్తుంది అని ఆలోచిస్తే మాత్రం మీ ఆర్థిక పరిస్థితి ఏమీ వృద్ధి చెందదు. ఈ పరిహారం డబ్బు చేతుల్లో మిగిలాలని చేస్తూ ఉన్నాం కాబట్టి మీరు సంపాదించే సంపాదన మిగిలాలి అని ఆలోచనతో ఈ పరిహారం చేయండి. అలాగే డబ్బుకు కూడా విలువని ఇవ్వండి. అప్పుడే మీరు చేసిన ఏ పరిహారానికైనా సరే ఫలితం దక్కుతుంది. మీ ఇంట్లో ఎవరైనా సరే ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే ఆ గ్లాసును వారి తల దగ్గర పెట్టండి. ఆ గ్లాసులో బియ్యం వేశాం కాబట్టి ఆరోగ్య సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయి. బియ్యం అన్నపూర్ణాదేవి స్వరూపం, రూపాయి బిళ్ళ లక్ష్మీదేవి స్వరూపం. ఈ పరిహారానికి మీ పూర్తి విశ్వాసంతో నమ్మకంతో చేయండి. అప్పుడు మీకు ఈ పరిహారం చేసిన ఫలితం దక్కుతుంది. ఈ పరిహారంలో బియ్యం వాడడం వలన మీకు తిండికి అస్సలు లోటు అనేదే ఉండదు. బియ్యంతో పరిహారం చేయడం వల్ల మనకు ఆర్థిక ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ఇక గ్లాసును మరుసటి రోజు ఉదయం తీసేయాలి. అందులో నీరు రూపాయికాయను తీసేసి బియ్యం మరియు నీళ్లు చెట్టు మొదట్లో పోసేయండి. బియ్యం, నీళ్లు, రూపాయి బిళ్ళ అన్నీ కూడా ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఈ పరిహారానికి మీరు బయట నుండి ఏ వస్తువులు కొనాల్సిన అవసరం లేదు. ఇక ఆ రూపాయికాయని ఎవరికైనా సరే దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. అలాగే సుఖమైన నిద్రను పొందుతారు. పీడకలలు వంటివి అసలే రానే రావు. ఈ పరిహారం రేపు సోమవారం అష్టమి తిథి నాడు చేస్తే సరిపోతుంది. ఇలా పదకొండు రోజుల వరకు చేయండి. అంటే అష్టమి తిథి నుండి పదకొండు రోజుల వరకు ఈ పరిహారం మిస్ కాకుండా చేస్తే అప్పుడు మీకు మీ సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. సోమవారం అంటే శివుడికి ప్రీతి, అష్టమి తిథి అంటే కాలభైరవుడికి ప్రీతి. కాబట్టి రేపు సోమవారం మీరిద్దరిని కూడా పూజించి మీ సమస్యలు తొలగిపోవాలని మొక్కుకొని రేపు రాత్రికి ఎవరికి తెలియకుండా రూపాయి బిళ్ళతో పరిహారం చేసి మీకున్న ఇబ్బందుల నుండి బయటపడండి. మీకున్న డబ్బు సమస్యలు తొలగించుకోవడానికి ఇది చాలా చక్కటి పరిహారం. ఈ పరిహారాన్ని పూర్తిగా విశ్వాసంతో నమ్మకంతో పదకొండు రోజులు చేసి ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. అలాగే శివుణ్ణి కాలభైరవుణ్ణి పూజించి వారి అనుగ్రహాన్ని పొందండి. రేపు సోమవారం కొబ్బరికాయతో ఈ చిన్న పరిహారం చేస్తే మీకున్న అప్పులు కష్టాలు అన్నీ తీరిపోతాయి, కోట్లు వచ్చి పడతాయి. కొబ్బరికాయతో రేపు సోమవారం ఈ చిన్న పని చేయడం వల్ల మీకు లక్షల్లో ఉన్న అప్పు తీరిపోతాయి అని, తాకట్టు పెట్టిన వస్తువులు కూడా తీరి తిరిగి పొందుతారని పండితులు చెప్తున్నారు. సాధారణంగా ఏ పూజ చేసినా శుభకార్యం తలపెట్టినా ఖచ్చితంగా ఉండాల్సిన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కొబ్బరికి హిందువులు అంత ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకంటే ప్రతి దేవుడికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యాలలో కొబ్బరి ఒకటి.
అయితే ఆ కొబ్బరికాయతో కొన్ని పరిహారాలు చేసి జీవితంలో సమస్యల నుండి బయటపడవచ్చునని మీకు తెలుసా? సనాతన ధర్మంలో కొబ్బరికాయకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. దీనిని శ్రీఫలం అని కూడా అంటారు. టెంకాయ లేదా కొబ్బరికాయ కొట్టకుండా ఏ పూజ, శుభకార్యం ఏదైనా పూర్తి కాదని నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరి జాతకంలోనైనా గ్రహదోషాలు, అడ్డంకులను తొలగించుకోవడంలో కొబ్బరికాయ అద్భుతమైన నివారణ అని చెప్తూ ఉంటారు. అందుకు ప్రతి పూజలో కొబ్బరికాయను తప్పనిసరిగా పెడతారు. ఏ దేవుని ఆరాధించినా, ప్రత్యేకంగా పూజలు చేసినా కొబ్బరికాయతోనే వారిని ప్రసన్నం చేసుకోవచ్చు. మరి అలాంటి కొబ్బరికాయతో రేపు సోమవారం ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మీరు శివభక్తులు అయితే మా వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారు ఎవరైనా శివభక్తులు అయితే ఈ వీడియోను షేర్ చేయండి. ఇక రేపు సోమవారం ఉదయమే శివుడికి నిష్టగా పూజ చేయండి. శివ పూజకు సంబంధించిన అన్ని సిద్ధం చేసుకోండి. మీరు ఈ పరిహారం చేసే రోజున తల స్నానం చేయాలి. అలాగే ఇంటిలో మాంసాహారం వండకూడదు. పూజకు కావలసినవి సిద్ధం చేసుకున్న తర్వాత ఒక కొబ్బరికాయను తీసుకోండి. దానిని శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టండి. ఇక శివుని పటం ముందు ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో కొబ్బరికాయను పెట్టండి. ఇక ఇప్పుడు శివుడికి మరియు ఆ కొబ్బరికాయకు కలిపి పూజ చేయండి. పువ్వులు సమర్పించి దీపం పెట్టి అక్షింతలు చల్లండి. దీపం చూపించి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వండి. పూజ పూర్తయిన తర్వాత మీ సంకల్పం చెప్పుకోండి. ఈ పరిహారం చేయడానికి గల కారణం గురించి చెప్పుకోండి. మీరు ఉద్యోగంలో, వ్యాపారంలో సమస్యలు ఎదుర్కొంటున్న, విద్యాపరంగా సమస్యలు ఎదుర్కొంటున్న ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా కొబ్బరికాయను శివుడి పటం దగ్గర పెట్టి వదిలేయండి. ఇక అదే రోజు సాయంత్రం కాళ్ళు చేతులు కడుక్కొని శివుడికి నమస్కరించుకొని ఆ కొబ్బరికాయను తీసుకొని మీ ఇంటికి దిష్టి తీయండి. ఇలా దిష్టి తీసిన తర్వాత ఆ కొబ్బరికాయను వేప చెట్టు మొదట్లో కానీ రావి చెట్టు మొదట్లో కానీ పాతి పెట్టండి. ఇలా పాతి పెట్టి మా సమస్యలన్నీ కూడా తీరిపోవాలి అని అనుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కోండి లేదా స్నానం చేయండి. దుస్తులు మార్చుకొని మళ్ళీ శివుడి పటం ముందు దీపం పెట్టాలి. ఖచ్చితంగా దీపం పెట్టాలి. అప్పుడు మీకు పరిహారం చేసిన ఫలితం దక్కుతుంది. కొబ్బరికాయతో రేపు సోమవారం ఈ పరిహారం చేస్తే మీరు మీ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ కూడా ఈజీగా తొలగించుకోవచ్చు. శివుడికి ఇష్టమైన కొబ్బరికాయతో ఈ పరిహారం చేసి శివుడి భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివుడు ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుస్తాడు. చీకట్లో ఉన్న జీవితానికి వెలుగును ప్రసాదిస్తాడు. హిందూ సాంప్రదాయంలో కొబ్బరికాయను మనిషి తలకు ప్రతీకగా భావిస్తారు. కొబ్బరికాయ పైన ఉండే పీచు మనిషి జుట్టు, గుండ్రటి ఆకారం మనిషి ముఖం, కొబ్బరికాయ లోపల ఉండే నీళ్లు రక్తం, గుజ్జు లేదా కొబ్బరి మనిషి మనసును సూచిస్తాయి.
కొబ్బరికాయ వెనక భాగంలో ఉండే మూడు కన్నులకు చాలా మంచి అర్థం ఉంది. ముక్కంటిగా పిలువబడే శివుడి మూడు కన్నులను ఆ మూడు గుర్తులు సూచిస్తాయి. కొబ్బరికాయ పగలగొట్టడం వెనక అంతరార్థం ఉంది. ఇలా టెంకాయను పగలగొడితే మనుషుల అహము తొలగిపోతుందని, అలాగే చాలా స్వచ్ఛంగా ఉండాలని సూచిస్తుంది. దాంతోపాటు తమ కోరికలు తీర్చిన దేవుడికి ముడుపుగా కొబ్బరికాయను సమర్పిస్తారు భక్తులు. పసుపు, దాని నుండి తయారైన కుంకుమలు అత్యంత పవిత్రమైనవి. వాటిని కొబ్బరికాయకు అలంకరించటం ఒక విధిగా మంచిదే. కానీ కొబ్బరికాయను కొట్టిన తర్వాత కొబ్బరిపై కుంకుమ పెడతారు. ఇది ఏమాత్రం కూడా సరి అయిన పద్ధతి కాదు. భగవంతుడికి షోడశోపచార పూజలో భాగంగా నైవేద్యంగా కొబ్బరికాయను సమర్పిస్తుంటాము. మనం కొబ్బరి తింటే లేదా వచ్చిన అతిథికి పెడితే కుంకుమ పసుపుతో ఉన్న కొబ్బరిని తినం కదా. కుంకుమ ఉంటే కడుక్కొని మరీ తింటాము. మరి అటువంటప్పుడు స్వామికి పెట్టే కొబ్బరి మాత్రం కుంకుమ పసుపు చల్లి పెట్టడం తప్పే కదా. ఇదే కాదు, మరే ప్రసాదం కూడా మనం ఇలా శుభ్రమైనది నాణ్యమైనది తింటామో అంతే పవిత్రమైనది మాత్రమే స్వామికి నివేదన చేయాలి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ విధంగా కొబ్బరికాయతో పరిహారం చేసుకోండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ అమ్మవారి అనుగ్రహం, ఆ శివుడి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.